Hi, this is Pavan. డైరెక్ట్గా పాయింట్లోకి వస్తే thug life cinema review గురించి పెద్దగా మాట్లాడడానికి ఏం లేకపోయినా ఒక్క విషయం మాత్రం నేను చెప్పగలను. మణిరత్నం గారుకున్న క్యాపబిలిటీస్, ఆయనకున్న కెపాసిటీస్కి తగ్గట్టుగా ఈ మధ్య సినిమాలు అయితే ఉండట్లేదు అనేది మాత్రం వెరీ క్లియర్. Because ఒక్క విషయం, మనకి నవాబ్స్ అనే సినిమాకి పార్ట్ టూ లాగానో లేదా ఒక రెప్లికా లాగానో తీశారు తప్ప ఒక కొత్తదనం అంటూ ఏం కనిపించలేదు. పైగా ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి సినిమాకి పెద్దగా బజ్ ఏర్పడకపోవడానికి కూడా ఒక చిన్న రీజన్ ఉంది. ఏంటంటే ట్రైలర్లోనే ఉన్న విషయం అంతా చెప్పేశారు. కేవలం క్లైమాక్స్లో మనకి kamal haasan లేకపోతే simbu నా ఈ ఫైట్ లోపల ఎవరు గెలుస్తారు అని మాత్రమే ఒక క్లూ ఇచ్చారు. మిగతాదంతా ట్రైలర్లో చెప్పేయడం కూడా అప్పట్లో ఎంతో డిసాటిస్ఫాక్షన్ అయితే మనకి ప్రేక్షకుల్లో జరిగింది. అయితే ఓపెనింగ్స్ మాత్రం మణిరత్నం గారి పేరు మీద తమిళనాడులో బ్రహ్మాండమైన ఓపెనింగ్స్ జరిగాయి. హైదరాబాద్లో మాత్రం తెలుగులో అంత ఓపెనింగ్స్ జరగలేదనే చెప్పాలి. ఓపెనింగ్స్ అయితే కాలేదు. అయితే దీనికి ఇప్పుడు ఆల్రెడీ మనకి ఒక డే అయిపోతుంది కాబట్టి ఫోర్ షోస్ పడ్డాయి కాబట్టి నేను చెప్పే ఒక విషయం అయితే వెరీ క్లియర్. Because disaster అంటూ కాకపోయినా నిరుత్సాహపరిచింది ఈ సినిమా అని క్లారిటీగా చెప్పొచ్చు. ఎందుకనంటే అడుగడుగున యాక్షన్ సీక్వెన్సెస్ అండ్ kamal haasan గారు, simbu గారు వాళ్ళిద్దరి యాక్టింగ్ పరంగా ఓకే బాగుంది. kamal haasan గారి నటన గురించి మనం మాట్లాడేటంత కాదు, కానీ simbu గారు కూడా చాలా బాగా చేశారు. అలాగే ఐశ్వర్య లక్ష్మి క్యారెక్టర్ ఒక టెన్ మినిట్స్ ఉన్నా కూడా తను తనకున్న ట్విస్ట్ కానీ లేకపోతే తన క్యారెక్టర్లో ఉండే ఒక మలుపు కానీ కట్టిపడేసినట్టుగా అనిపించింది. అదొక్కటే కొంచెం రీఫ్రెషింగ్గా అనిపించింది అని అన్నారు. ఇక డైరెక్షన్ స్కిల్స్ గురించి మనం మాట్లాడేది ఏమి ఉండదు, ఎందుకంటే is the number one director. ఆయన గురించి మనం మాట్లాడేటంత తాహతైతే లేదు. కానీ ఒకటే ఒకటి నేను ఫస్ట్ నుండి చెప్తున్నాను, అదేంటంటే తీయగలిగి ఉండి చేయలేకపోతున్నారు. అంటే చేయగలిగి ఉండి ఒక మంచి అద్భుతమైన సినిమాలు తీశారు. గీతాంజలి కానీ, ఘర్షణ కానీ, బొంబాయి అనే సినిమా కానీ, ఆ తర్వాత వచ్చిన ఎన్నో సినిమాలు ఆకట్టుకున్నాయి. ఓకే బంగారం లాంటి లవ్ స్టోరీ కూడా ఈ మధ్య కాలంలో తీసి అబ్బా సూపర్ అనిపించారు. And Ponniyin Selvan part one, part టూలో కూడా మురిపించారు, మైమర్పించారు. తమిళియన్స్కి ఇంకా దగ్గర అయ్యారు. చాలా అద్భుతంగా వస్తుంది అనుకున్న ఈ సినిమా మాత్రం బాగా నిరాశపరిచింది, నిరుత్సాహపరిచింది. ఇక ఇలాంటి థగ్స్ సినిమాలు కాకుండా ఇంకో కొంచెం కొంచెం సొసైటీకి కొంచెం బెటర్మెంట్ ఉండే సినిమాలు ఏదన్నా చేసి ఆయన సూపర్ హిట్ కొట్టాలని ఆశిస్తున్నాం. ఈ ప్రయత్నం మాత్రం ఫెయిల్యూర్ అని చెప్పకనే చెప్పొచ్చు. Thank you.